అందరికీ వందనాలండి. నేను లైవ్కి వచ్చాను, ఇక్కడ తర్వాత వచ్చినాను అన్నాను కదా, ఇందాక నేను లైవ్లోకి వచ్చాను, అది కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. నాకు ఇంకా లైవ్ చేయడం కూడా సరిగా రావట్లేదు కాబట్టి తప్పుగా అనుకోవద్దండి. ఈరోజు పుట్టగొడుగులండి. ఇప్పుడు వారం రోజులుగా వర్షం పడుతుంది కదా, పుట్టగొడుగులు చాలా బాగా లేసినాయి మా మడికాడ. మడికాడ అంటే మాడి తోటలు అండి. అవి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ఇంకా మా అక్క వాళ్ళకు ఇచ్చినాను. ఇంకోసారి వస్తే కనుక నేను తీసుకొచ్చి కర్రీ చేసి యూట్యూబ్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. పుట్టగొడుగులు నేను తీసుకొచ్చిండేది కూడా యూట్యూబ్లో పెట్టాను ఆల్రెడీ, ఒకసారి చూడండి యూట్యూబ్లో. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. రైతే రాజు అంటారు కదండి, మరి రైతులు సపోర్ట్ చేస్తేనే కదా రైతు కూడా ఒకడికి ముందుకేస్తాడు. నేను చాలా వరకు ఆయుర్వేదం గురించి మరి మా పంట పొలాల గురించి నేను యూట్యూబ్లో పెడతా ఉంటాను. నేను వంటలు కూడా పెడతా ఉంటాను. Indhira village vlogs three five seven like చేయండి ప్లీజ్, లైక్ చేయండి.
కామెంట్ చేయండి. ముఖ్యంగా ఏం మాట్లాడాలనుకుంటున్నారు మీరు కామెంట్ చేస్తే దానికి నేను జవాబు చెప్పడానికి ఉంటుందండి. కామెంట్ చేయండి ప్లీజ్, తెలుగులో కామెంట్ చేయండి. నేనుండే ప్రాంతం అండి రాయచోటి, కడప జిల్లా అండి, పక్కన గ్రామం. మా సైడ్ ఎక్కువ పండించేది ఏరుచెనిక్కాయ, మామిడికాయలు, అన్ని రకాల పంటలు ఉంటాయండి మా సైడు. టమాటాలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ, వంకాయలు, బెండకాయలు, ఇట్లా కూరగాయలు అన్ని రకాల కూరగాయలు పండుతాయి, పంటలు పండుతాయి. ఫ్రూట్స్ కూడా అన్ని రకాలు ఉంటాయి. మాకు ముఖ్యంగా మాకు అడవి దగ్గరే ఉంది కాబట్టి చాలా వరకు అడవిలో ఫ్రూట్స్ మాకు దొరుకుతాయండి. కలింకాయలంట, అనంటి బంకిరకాయలంట, కంప పండ్లంట, పూల పండ్లంట, ఇంకా దేవదారు పండ్లంట, ఇట్లాంటివన్నీ చాలా దొరుకుతాయి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అంటారు వాటిని, నాగదార పండ్లు అని కూడా అంటారు, చిన్న డ్రాగన్స్ అంటారు. అవి కూడా చాలా దొరుకుతాయి మా సైడు. అవి చాలా వాటికి మంచిదండి. క్యాన్సర్కి కానీ, మరి రక్తహీనత, నరాల బలహీనత అట వాటికి బాగా పనిచేస్తుంది చిన్న డ్రాగన్ నాగదారి పళ్ళు. ఓకేనండి. చూస్తున్నారు, లైక్ చేయండి ప్లీజ్. ఇద్దరు ముగ్గురు వచ్చారు లైవ్లోకి. లైవ్ ఎలా చేయాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి. కొత్తగా లైవ్ చేస్తున్నాను కాబట్టి మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నేను ఎలా చేయాలనేది కూడా తెలుసుకోగలుగుతాను. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకు thanks చెప్తాను, మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకు thanks చెప్తాను. ఆ కామెంట్స్ పెట్టాలని కూడా మీరు ఎంతో టైం తీసుకొని శ్రమపడి కామెంట్లు పెడతా ఉంటారు కాబట్టి మీకు అందరికీ చాలా ధన్యవాదాలండి. మోకాళ్ళ నొప్పుల గురించి చాలామంది అడుగుతున్నారండి. చాలామందికి ప్రాబ్లం ఉండేది మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు తొందరగా రిలీఫ్ ఇవ్వాలంటే మనం చేయాల్సింది ఏంటంటే, తెల్ల జిల్లేడు చెట్టు, నల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది కదండి. తెల్ల జిల్లేడు చెట్టు ఆకులు తీసుకొచ్చి ఆ ఆకులు బాగా పసుపు పూసేసి ఆందెం పూజేయాలి ఫస్ట్. దాని మీద పసుపు చల్లేసి ఇట్లా వెనక పక్క పొయ్యి మీద కానీ పెనం మీద కానీ కాల్చుకోవాలండి. అది పసుపు పూసిన పక్క తీసుకొచ్చి మోకాళ్ళ మీద పెట్టి మనం కట్టు కట్టేసేయాలి. ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుని కట్టు కట్టేస్తే ఒక రెండు గంటలు అట్టు ఉంచినామనుకోండి, ఆ నొప్పి కానీ మోకాళ్ళలో నీరు వచ్చింది అంటారు, ఆ నీరు కూడా లాగేస్తుందండి. చాలా వరకు నొప్పులు తగ్గే అవకాశం చాలా వరకు ఉంది. కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతము ఇది అంటారు కదా, అది యూట్యూబ్లో ఆల్రెడీ పెట్టాను నేను. జముడు పాలు, జముడు పాలు మనం పసుపు ఎత్తుకొని పోయి జముడు చెట్టు కాడికి వెళ్ళి, బంత చెముడు చెట్టు కాక కట్ట జముడు చెట్టు కాకుండా బంత చెముడు చెట్టు అని ఉంటుంది, దాన్ని తెంచుదాన్ని పాలు బాగా వస్తాయండి. ఆ జముడు పాలు తీసేసి మనకి ఎక్కడ నొప్పి ఉంది, అది కీళ్ళ నొప్పులు చేతి మీద అయినా సరే మోకాళ్ళ మీద అయినా సరే మనం పెట్టేసి దాని మీద పసుపు పూసుకోవాలండి. అది చాలా వరకు మరి వాతం పితం ఇట్లా నొప్పులు ఉంటాయి కదా, తగ్గిపోతుంది. ఇదే జిల్లేడు చెట్టు అండి, తెల్ల జిల్లేడు చెట్టు. కడుపు నొప్పి వచ్చి కడుపు ఉబ్బరంగా ఉంటుంది పిల్లలకి, తినింది అరగకుండా. అట్టుమైన టైంలో ఏం చేయాలంటే ఆ జిల్లేడు పాలు తీసి బొగ్గిల చుట్టూ పాలేయాలి. బొగ్గిట్లేకపోకుండా బొగ్గిల చుట్టూ పాలేసి దాని మీద పసుపు చల్లామనుకో కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది, పిల్లలకి కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. సరేనండి, ఇందాకనే నాకు ప్రార్థన ముగిసింది. అంటే చిన్న ప్రార్థన చేద్దామని చిన్న ఆలోచన, దేవుడి ప్రేరేపణ అనమాట. మీకు ఎవరికైనా ప్రార్థనలు ఏకీపించాలనుకుంటే ఏకీపించండి. స్తోత్రం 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 నైనా సర్వశక్తిమంతుడా సర్వోన్నతుడానికి స్తోత్రాలు, మహోన్నతుడ మహాగణుడానికి స్తోత్రాలనైనా అయ్యా ప్రభువానైనా మరి తండ్రి నడుగుడి మీకు ఇస్తానన్నావు నైనా, తట్టుడి తీయబడనన్నావు, వెతుకుడి దొరుకునన్నావు కాబట్టి ప్రభు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నైనా. దినమంతా నీ కృపచేత కాచి కాపాడిన నీ కోట్లాది స్తుతులు స్తోత్రాలనైనా ఈ రాత్రి అంతా మమ్మల్ని మీకు అప్పచెప్పుకుంటున్నాం. ఏ బిడ్డకి ఎలాంటి అవసరత కలిగి ఉన్నారు మీరు ఎరిగిన దేవుడు. ఆ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించండి ప్రభా. కృప చూపండి, అద్భుతం జరిగించండి నాయనా ప్రభా. నాయనా ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించండి. అనారోగ్యంలో, ఐసీలో ఉన్న ప్రాణపై స్థితిలో, సీరియస్ కండిషన్ ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి.
రక్షించండి, కృప చూపండి, సహాయం దయచేయండి. విదేశాలు విదేశాలు ప్రయాణం చేస్తుంటారు. ఏ సమయంలో ఏ వాహనంలో ప్రయాణం చేస్తున్నా, అదే ఆకాశ మార్గమైన, సముద్ర, భూమి మీద ఎక్కడ ప్రయాణిస్తున్నా నీ కాపాడే దూతలను పంపించి నీ బిడ్డలకు అందరికీ క్షేమం దయచేయండి, కృప చూపండి, అద్భుతం జరిగించండి. బిడ్డలు ఈ రాత్రి సమయంలో నిద్రిస్తుంటుండగా ప్రశాంతమైన నిద్ర దయచండి. కళల ద్వారా, దర్శనం ద్వారా మీరు మాట్లాడండి. నీ బిడ్డలు బలపరచండి. సర్వశక్తి మంత్రానికి స్తోత్రాలు. అయోగ్యురాలను నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి, నీ బిడ్డగా ముద్రించండి, కృప చూపండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకేనండి, అందరికీ వందనాలు. మీరు ఏదైనా కామెంట్ చేస్తే నేను దానికి సమాధానం చెప్పడానికి ఉంటుంది. కామెంట్లు ఎవరు పెట్టలేదు. ఓకేనండి, సెలవు తీసుకుంటాను. మళ్ళీ రేపు ఈ టైంకి కలుద్దాము. మరి కామెంట్ బాక్స్ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా అని కూడా నాకు తెలీదు. ఎందుకంటే నాకు తెలుగు మాత్రమే వస్తుంది, ఇంగ్లీష్ రాదండి. నా మాటల ద్వారా ఎవరు నన్ను హర్ట్ చేసింటే క్షమించాల్సిందిగా కోరుతున్నాను. Praise lord.